అందరికీ కౌండిన్య యూట్యూబ్ ఛానల్ ద్వారా సబ్స్క్రైబర్కు సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ, వీక్షిస్తున్నటువంటి అందరికీ నా యొక్క శుభాంజాసులు తెలియజేస్తున్నాను. ముఖ్య విషయం ఏంటంటే, నిన్న జిహెచ్ఎంసి పరిధిలోని విక్టోరియా ప్లే గ్రౌండ్లో పెద్ద కలంకం జరిగింది. ఒక దొంగను పట్టుకునే క్రమంలో పోలీసు వాళ్ళు కాల్పులు చేయడం జరిగింది. అక్కడ భద్రతా లోపము కట్టొచ్చినట్టు కనబడుతుంది. ఎన్నో రోజుల నుండి దాని నిర్వహణ బాధ్యతలను ఎవరు నిర్వహిస్తారో తెలియని అగమ గోచార్యంగా ఉన్నది. వందల కోట్ల ప్రాపర్టీ ఉన్నటువంటి జిహెచ్ఎంసి చాలా నిర్లక్ష్యంగా వహిస్తున్నది. మా జిహెచ్ఎంసి కమిషనర్ గారు జిహెచ్ఎంసి క్రీడా మైదానాల పైన అవగాహన ఉందో లేదో తెలియడం లేదు. జిహెచ్ఎంసిలోని గ్రౌండ్లు కూడా కబ్జాలకు గురవుతున్నాయి. మరి అధికారులే ప్రోత్సహిస్తున్నారా కబ్జాదారులను అర్థమైతలేదు. కాకపోతే జిహెచ్ఎంసిలో డిప్యుటేషన్ పైన వచ్చి సంవత్సరాల కొద్దీ సీట్లను వదులుతలేరు. అవినీతి ఆరోపణలు ఉన్నాయి, అవినీతి కకృతి పడుతున్నటువంటి అధికారులు ఉన్నారు. అయినా వాళ్ళని మాత్రం పేరెంట్ డిపార్ట్మెంట్కు పంపించే సాహసం చేయడం లేదు. ఎవరైతే నిబద్ధతతో పనిచేస్తారో, ప్రజల మన్ననలను పొందుతారో, ప్రజాప్రతినిధుల మన్ననలను పొంది శభాష్ అని అనిపించుకుంటారో వారిని మాత్రం జిహెచ్ఎంసీ వదులుకుంటుంది. చిన్న ఉదాహరణ, విక్టరీ ప్లే గ్రౌండ్లో గతంలో ఓ అధికారిని కొన్ని రోజుల క్రితం రిటైర్డ్ కావడం జరిగింది. అయినప్పటికీ ఇప్పటి వరకు దాని నిర్వహణ ఎవరు చేస్తారో తెలియలేదు. నిజానికి అక్కడ భద్రత కనుక కరెక్ట్ ఉండి నిర్వహణ కరెక్ట్ ఉండి ఉంటే ఆ దొంగ, ఆయనతో పాటు వచ్చిన దొంగ కూడా క్షణాల్లో పట్టుబడుతుండే. సరైన భద్రత, సర సరైన నిర్వహణ లేదు, నిర్లక్ష్యంగా వహిస్తున్నారు. ఓ అధికారి రిటైర్మెంట్ అయింది. రిటైర్మెంట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ యొక్క బాధ్యతలను ఎవరు నిర్వర్తిస్తారో అగమగోచారం అర్థమైతలేదు. ఇంతకు జిహెచ్ఎంసీలో క్రీడల విభాగం ఉన్నదా, ఉంటే దానికి సంబంధించిన అధికారులు ఎవరు అనేది అర్థమైతలేదు. గతంలో ఇట్లా లేకుండే. జిహెచ్ఎంసీ క్రీడల విభాగం అంటే భారతదేశంలోనే ఉన్న మున్సిపల్ కార్పొరేషన్లో మొట్టమొదటి క్రీడలకు ప్రాముఖ్యత ఇచ్చేటువంటి కార్పొరేషన్ ఉంది అంటే అది జిహెచ్ఎంసీ అనే పేరుండే. మళ్ళీ కమిషనర్ గారు దయచేసి మీరు దృష్టి పెట్టండి. ఇకపోతే నిబద్ధత గల, నిజాయితీ గల అధికారిని డిప్యుటేషన్ పైన క్రీడల విభాగానికి రావడం జరిగింది. ప్రజల మన్ననలను పొందుతుంది, క్రీడాకారుల మన్ననలను పొందుతుంది, క్రీడాకారుల యొక్క కుటుంబ సభ్యుల యొక్క మన్న మన్ననలను పొందుతుంది. ఎల్లవేళలా గ్రౌండ్లను పర్యవేక్షణ చేస్తూ ఉండి ప్రజాప్రతినిధుల యొక్క మద్దతును కూడా పొందుతుంది. వారు కూడా ఎంతోమంది ప్రశంసిస్తూ ఉన్నారు ఆమె యొక్క పనితీరును చూసి. కానీ జిహెచ్ఎంసీకి అట్లాంటి వాళ్ళు అవసరం లేదు. అవినీతి పరువులు కావాలి, అవగాహన లేని వాళ్ళు కావాలి. ఇప్పటికైనా కమిషనర్ గారు కళ్ళు తెరిచి డిప్యుటేషన్ పైన వచ్చి మీ దగ్గర మీ యొక్క ప్రతిష్టను జిహెచ్ఎంసీ క్రీడల విభాగాన్ని మరి జిహెచ్ఎంసీలో డిప్యుటేషన్ పైన ఉండి జిహెచ్ఎంసీ యొక్క పేరు ప్రతిష్టలను కాపాడే వారిని ఉంచుకోండి. అవినీతి అవినీతికి పాల్పడి సంవత్సరాల కొద్ది ఉన్న వారిని బదిలీ చేయండి. ఎంతోమంది సర్కిల్ కార్యాలయాల్లో కూడా అవినీతికి పాల్పడుతున్నటువంటి అధికారులు చాలామంది డిప్యుటేషన్ పైన, వారిపైన కన్నేయండి. మీ జిహెచ్ఎంసీకి కార్పొరేషన్కు మంచి పేరు తెచ్చినటువంటి డిప్యుటేషన్ పైన వచ్చినటువంటి అధికారులను మాత్రం వదులుకోకండి. చేతులు జోడించి చెప్తున్నాను కమిషనర్ గారు, డిప్యుటేషన్ పైన వచ్చి జిహెచ్ఎంసీ ప్రతిష్టను కాపాడుతున్నటువంటి అధికారులను కాపాడుకోండి. మళ్ళీ రాబోయే రోజులలో the best డిపార్ట్మెంట్గా క్రీడల విభాగం ఉండే విధంగా తమ చర్యలు తీసుకోండి. గతంలో భారతదేశంలోని అన్ని కార్పొరేషన్లలో పేరెన్నికగన్న క్రీడల విభాగం జిహెచ్ఎంసీ అని చెప్పేసి పేరున్నది. మీరు కూడా ఆ యొక్క పేరును కంటిన్యూ చేస్తారని భావిస్తూ దయచేసి క్రీడల విభాగాన్ని రక్షించండి. ఉన్న కొద్ది మంది అధికారులతోటైనా కానీ మీరు ఈ యొక్క గ్రౌండ్ల నిర్వహణను సక్రమంగా చేయండి, కబ్జాలను అరికట్టండి అని చెప్పేసి మరొక మారు జిహెచ్ఎంసీ కమిషనర్ గారికి వేడుకుంటున్నాను.